హాయ్ అందరికీ నమస్తే, welcome to Karna's creations. Present నేనైతే తెలంగాణలోని ఖమ్మం జిల్లా నేలకొండపల్లి వద్ద ఉన్నటువంటి రెండో శతాబ్దానికి చెందినటువంటి బౌద్ధ స్తూపం వద్ద అయితే ఉన్నాను. ఈ బౌద్ధ స్తూపాన్ని రెండో శతాబ్దం నాటికి చెందిందిగా ఇక్కడ ఉన్నటువంటి చారిత్రక ఆధారాల ద్వారా తెలుసుకోవచ్చు. అయితే ఈ బౌద్ధ స్తూపాన్ని ఇక్కడ స్థానికంగా విరాటరాజు గద్దె మరియు ఎర్రదిబ్బ అని అయితే పిలుస్తారనమాట. అయితే ఇక్కడ ఈ బౌద్ధ స్తూపానికి సంబంధించినటువంటి చరిత్ర, ఇది ఎప్పుడు బయటపడింది, ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి చారిత్రక ఆధారాలు ఏంటి, బౌద్ధానికి సంబంధించినటువంటి విశేషాలు ఏంటి అనేది మనం ఈ వీడియోలో పూర్తిగా చూద్దాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక ఈ బౌద్ధ స్తూపం ఎక్కడ ఉంది, ఇక్కడికి రావడానికి ఎలా చేరుకోవాలనేది కూడా మనం తెలుసుకుందాం. ఇది ఖమ్మం జిల్లాలోని నేలకొండపల్లి నుంచి ముజ్జుగూడెం అనే వెళ్ళే ఆ గ్రామానికి మధ్యలో అయితే ఉంటుంది. ఇక్కడికి రావాలంటే ముందుగా కోదాడ నుంచి విజయవాడ వెళ్ళే బైపాస్ రోడ్ అనమాట. ఇది ఇది హైవే రోడ్ అనమాట. ఇక్కడ మనకు కనిపిస్తున్న బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఖమ్మం వెళ్ళే బైపాస్ అనమాట. ఈ బైపాస్ నుంచి సర్వీస్ రోడ్లు మనం పైకి వెళ్ళినట్లయితే ఒక ఎనిమిది కిలోమీటర్ల దూరం వెళ్ళిన తర్వాత నేలకొండపల్లి టోల్ గేట్ వస్తుంది. ఇక్కడ ఇక్కడ నుంచి నేలకొండపల్లి ఇంకొక నాలుగు కిలోమీటర్లు ఉంటుందన్నమాట. ఈ టోల్ గేట్ దాటిన తర్వాత మనకు ఒక సర్వీస్ రోడ్ అయితే వస్తుంది, నేలకొండపల్లి విలేజ్లోకి వెళ్ళే సర్వీస్ రోడ్ అనమాట ఇది. ఇలా ఈ కొండపల్లి నుంచి ఆ నేలకొండపల్లి దాటిన తర్వాత ముజ్జుగూడెం అనే గ్రామం అయితే ఉంటుంది. ఆ ముజ్జుగూడెం వెళ్ళే గ్రామానికి వెళ్ళే దారిలో ఈ బౌద్ధ స్తూపం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మనం చూస్తున్నదే బౌద్ధ స్తూపం. కోదాడ నుంచి అయితే పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఈ బౌద్ధ స్తూపం అయితే ఉంటుందన్నమాట. ఇక ఈ బౌద్ధ స్తూపం యొక్క చరిత్ర గురించి అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ బౌద్ధ స్తూపం మన తెలంగాణ రాష్ట్రంలోనే అతిపెద్ద బౌద్ధ స్తూపం అన్నమాట. అయితే ఇక్కడ లభించినటువంటి చారిత్రక అవశేషాల ద్వారా ఈ బౌద్ధ స్తూపం రెండో శతాబ్దం నాటికి చెందిందిగా పురావస్తు శాఖ వారైతే ధృవీకరించారు. ఇక స్థానిక ప్రజలైతే ఈ బౌద్ధ స్తూపాన్ని విరాటరాజు గద్దె అని, మరికొందరేమో ఎర్రదిబ్బ అని కూడా పిలుస్తారనమాట. ఇక ఇక్కడ పురావస్తు శాఖ వారు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు తొంభై ఐదు సంవత్సరాల మధ్య వీరు నిర్వహించిన తవ్వకాల్లో ఈ బౌద్ధ స్తూపం, దాని చుట్టూ ఉన్నటువంటి చైత్యాలు, భిక్షు నివాస గృహాలు, బుద్ధుని యొక్క ఎన్నో ప్రతిమలు, అంతేకాకుండా కంచుతో చేసినటువంటి పద్మపాణి విగ్రహాలు, చిన్న చిన్న స్తూపాలు, మట్టి బొమ్మలు, ఇంకా ఎన్నో బుద్ధుడికి సంబంధించినటువంటి చారిత్రక అవశేషాలు అయితే ఇక్కడ బయటపడినాయి. అంతేకాకుండా శాతవాహనులు, ఇక్ష్వాకులు మరియు విష్ణుకుండినుల కాలం నాటి నాణెములు మొదలైనటువంటి చారిత్రక అవశేషాలు ఎన్నో ఇక్కడ బయటపడినాయి అన్నమాట. అయితే ఎంతో చారిత్రాత్మకమైనటువంటి ఈ ప్రదేశం ప్రస్తుతం అయితే ఎటువంటి ఇక్కడ రక్షణ లేకపోవడంతో ఎవరు దీన్ని ప్రభుత్వం కానీ పురావస్తు శాఖ కానీ దీన్ని పట్టించుకోకపోవడంతో అధ్వాన స్థితిలో అయితే ఉంది ప్రస్తుతానికి. ఇక్కడ చూడవచ్చు అనమాట, మొత్తం కూడా పిచ్చి మొక్కలు, కంప చెట్లతో మొత్తం కూడా నిండిపోయింది. ఇక్కడ ఎటువంటి రక్షణ చర్యలు కూడా లేవు. ఇక్కడ చూడడానికి వచ్చిన వారు కూడా ఈ బౌద్ధ స్తూపంపై పిచ్చి రాతలతో వీటిపైన ఆ రాళ్లతో చెక్కుకుంటూ పేర్లు కూడా రాసి దీన్ని ధ్వంసం అయితే చేస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి చారిత్రక ఆధారాలు చూడడానికి ఎక్కడ కూడా దారి లేదు. కనీసం మొత్తం కూడా ఇక్కడ ఇక్కడికి వెళ్ళే దారి లక్షల రూపాయలు పెట్టి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఈ బౌద్ధ స్తూపానికి ఎన్నో నిధులకి కొంత మేరకు నిధులు అయితే కేటాయించారు. దాదాపు తెలంగాణ వచ్చి పది సంవత్సరాలు అవుతుంది. ఈ పది సంవత్సరాల కాలంలో కూడా ఈ బౌద్ధ స్తూపానికి ఒక్క రూపాయి కూడా పురావస్తు శాఖ నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ ఎటువంటి కేటాయింపులు అయితే లేవు. అందువల్ల ఇది అంతకుముందు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా మొత్తం కూడా ఇట్లా కంప చెట్లతో నిండిపోయినాయి అనమాట. ఇక్కడ చూడొచ్చు అనమాట, బండపైన ఇక్కడ ఉన్నటువంటి రాళ్లపైన కూడా నిర్మాణాలు కానీ వారు ఇట్లా ఒక రోలు లాంటి ఆకారం అయితే చెక్కి ఉండాలని అయితే మనం గమనించవచ్చు అనమాట. ఇలాంటి ఎన్నో చారిత్రక ఆధారాలు మనం చూద్దామంటే కూడా ఇప్పుడు పిచ్చి మొక్కలతో నిండిపోయింది. మన ప్రభుత్వాలు సమాధులకి అంటే బొందలగడ్డలకి ఎవడెవడియో ఉన్నటువంటి విదేశీయుల మన దేశం మీద దండయాత్ర చేసి వచ్చినటువంటి వారి సమాధులకి కోట్ల రూపాయలు వెచ్చించి వాటిని డెవలప్ చేస్తాయి, వాటికి రక్షణ ఇస్తాయి, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాయి. ఇట్లా మన దేశానికి సంబంధించినటువంటి చారిత్రక సంపదను కూడా కాపాడుకోవడానికి కనీస సౌకర్యాలు కూడా ఇక్కడ కల్పించట్లేదు అనమాట. చూడండి, మనం చూడొచ్చు ఎంతో మంది సమాధులు ఈ దేశం పైన దండయాత్ర చేసి మన దేశాన్ని నాశనం చేసినటువంటి ఎంతో మంది సమాధులకు ఇక్కడ దేశంలో రక్షణ ఉంటుంది, కోట్ల రూపాయల నిధులు వెచ్చిస్తుంది. కానీ మన దేశంలో మన రాష్ట్రంలో ఇక్కడ ఉన్నటువంటి చారిత్రక సంపదను కనీసం కాపాడుకోలేకపోతున్నాం. ఇక్కడ చూడొచ్చు, పిచ్చి మొక్కల మధ్య చైత్ర స్తూపం అన్నమాట. ఇది బౌద్ధానికి సంబంధించినటువంటి ఒక చైత్ర స్తూపం ఒక పిచ్చి మొక్కల మధ్య ధ్వంసం చేయబడి అంటే శిథిలం శిథిలం అయిపోయింది. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం చూసినట్లయితే మనం కనిపిస్తుంది ఇక్కడ చైత్ర స్తూపం అన్నమాట. చుట్టూ కూడా పిచ్చి మొక్కలతో నిండిపోయి కనీసం రక్షణ లేకుండా, ఎటువంటి రక్షణ లేకుండా ఇలా అధ్వాన స్థితిలో ఉందన్నమాట. లక్షల రూపాయలు పెట్టి టైల్స్ వేసి ఇట్లా ఆ పార్కింగ్ ఏర్పాటు చేశారు. కానీ ఇక్కడ ఎవడు పట్టించుకోకపోవడంతో మొత్తం పిచ్చి మొక్కలు అన్నమాట. ఇందులో పాములు తిరుగుతున్నాయి, భయంకరంగా ఉందన్నమాట ఇక్కడికి వస్తే పరిస్థితి. ఎక్కడ ఏముందో కూడా కనిపించట్లేదు.
అయితే ఇక్కడ దొరికినటువంటి ఎన్నో చారిత్రక ఆధారాలు, అంటే ఇక్కడ బుద్ధుని కాలం నాటికి చెందినటువంటి నాణేలు, ఆ పాత్రలు, అంతేకాకుండా బుద్ధుని విగ్రహాలు ఇవన్నీ కూడా ఇక్కడి నుంచి అయితే పురావస్తు శాఖ వారైతే తీసుకెళ్లి భద్రపరచడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఇక్కడ ఉన్నటువంటి దేవాలయంలో కూడా ఉన్నాయని అయితే ఇక్కడ స్థానికులు అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ లోపల చెట్ల మధ్యలో ఇక్కడ చిన్న చిన్న నిర్మాణాలు, అక్కడికి వెళ్ళడానికి కూడా దారి లేదనమాట. ఆ మొత్తం చుట్టూ పిచ్చి మొక్కలు మొలవడంతో ఎక్కడ ఏముందో కూడా తెలియని పరిస్థితి ఉందన్నమాట. ఇలాంటి చారిత్రక ప్రదేశాన్ని కనీసం కాపాడుకోలేకపోతున్నందుకు మనమైతే సిగ్గుపడాలన్నమాట. ఎంతో చారిత్రకమైనటువంటి ప్రదేశం ఇది. మన తెలంగాణలో, తెలంగాణ రాష్ట్రంలోనే అతిపెద్ద బౌద్ధ స్తూపం అన్నమాట. దీన్ని భావితరాలకు ఇలాంటి చారిత్రాత్మకమైనటువంటి ప్రదేశాలను, చరిత్ర కలిగినటువంటి ప్రదేశాలను చూపించాలి, వారికి అందించాలి. కానీ వీటిని కనుమరుగయ్యేలా చేయడం మాత్రం చాలా చాలా బాధాకరమైన విషయం అన్నమాట. గత ప్రభుత్వాలు లక్షల రూపాయలు పెట్టి దీన్ని అయితే పర్యాటక రంగంగా కొంచెం అయితే అభివృద్ధి చేశారు. కానీ రక్షణ చర్యలు ఏవీ లేకపోవడంతో ఇది పూర్తిగా కూడా నాశనం అయిపోయింది. ఇలా మొత్తం కూడా ఎక్కడ చూసినా పిచ్చి మొక్కలతో అయితే నిండిపోయింది. లక్షల రూపాయలు అయితే వేస్ట్ అయిపోయినాయి. గతంలో ఇక్కడికి బౌద్ధ భిక్షులు కూడా వచ్చి ప్రార్థనలు చేసుకునేవారు. ఈ కట్టడాన్ని చూసేందుకు స్థానికంగా కూడా చాలా మంది అయితే ఇక్కడికి వచ్చేవారు. అదేవిధంగా స్కూల్స్ విద్యార్థులను వారాంతాల్లో అయితే ఇక్కడికి పిక్నిక్ అయితే తీసుకొచ్చేవారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే అటువంటి పరిస్థితి ఏమీ కూడా ఇక్కడ కనిపిస్తలేదు. ఇంత అద్భుతమైన కట్టడాన్ని మన రాష్ట్రంలో కాదు, దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద బౌద్ధ స్తూపం అన్నమాట ఇది. అయితే ఇది మన తెలంగాణలోనూ అది మన ఖమ్మం జిల్లాలో ఉండడం అయితే మనకెంతో గర్వకారణం. ఇంకా ఇంత చారిత్రాత్మకమైన ప్రదేశానికి ఇప్పటికైనా ప్రభుత్వం కొంచెం నిధులు కేటాయించి దీన్ని పర్యాటక రంగంగా అభివృద్ధి చేస్తే ఎంతోమంది పర్యాటకులు, బౌద్ధ భిక్షువులు ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకోవడానికి కానీ, ఇక్కడ సరదాగా ఇక్కడ వారాంతంలో రావడానికి కానీ అయితే అవకాశం ఉంటుంది. ఇక్కడ దీని పక్కనే మనం చూడొచ్చు అనమాట, ఒక పెద్ద చెరువు కూడా ఉంటుంది. ఈ నేలకొండపల్లి గ్రామం మన భద్రాచలం సీతారామచంద్రుల వారి ఆలయాన్ని నిర్మించినటువంటి కంచర్ల గోపన్న శ్రీరామదాస్ యొక్క జన్మస్థలం కూడా కావడం ఎంతో గొప్ప విశేషం అన్నమాట. ఇక్కడ ఈ బౌద్ధ స్తూపం మొత్తం నలభై ఆరు అడుగుల ఎత్తుతో నూట డెబ్బై అడుగుల వ్యాసంతో ఒక బండి చక్రం మాదిరిగా అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉంటుందన్నమాట. ఈ నిర్మాణం మొత్తం కూడా ఎర్రని ఇటుక రాయితో నిర్మించారు. అదేవిధంగా నాలుగు వైపులా కూడా దీన్ని చేరుకోవడానికి, దీని పైకి చేరుకోవడానికి నాలుగు దారులు అయితే ఉంటాయన్నమాట. చూడడానికి అయితే పైన ఇలా ఒక ఐదు స్టెప్స్ లో ఇలా ఉంటుందన్నమాట. నలభై అడుగుల ఎత్తుతో చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ స్తూపం చుట్టూ ప్రదక్షిణ చేసుకోవడానికి కూడా చుట్టూ మార్గం అయితే ఉంటుందన్నమాట. ఇలా చూడొచ్చు అనమాట. డ్రోన్ షాట్లు అయితే ఈ స్తూపాన్ని చూడొచ్చు, చాలా అద్భుతంగా ఉంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.